శ్రీమన్మహాభారతము 132వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 120వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండురాజు కుంతీదేవితో, ఓ కుంతీ, నేను సంతానాన్ని పొందేటటువంటి శక్తి నాకు లేదు కనుక, ఆ ఉత్పాదన శక్తిని నేను కోల్పోయాను కనుక నువ్వు నాకంటే శ్రేష్ఠుని ద్వారా సంతానాన్ని పొందాలి అని అనగానే కుంతీదేవి ఈ రకంగా అంటూ ఉంది. ఓ రాజా, నమాం అర్హసి ధర్మజ్ఞ వక్తుమేవం కథంచన, నాతో ఇటువంటి మాటలు అనవచ్చునా? ఓ ధర్మజ్ఞ, నేను నీ ధర్మపత్నిని, నీయందే అనురాగము ఉన్నటువంటి దానిని. నువ్వు నాయందు ధర్మబద్ధముగానే వీరులైనటువంటి పిల్లలను కంటావు. మానవశ్రేష్ఠ, ఓ కురునందన, నీతో పాటే స్వర్గానికి కూడా నేను వెడతాను. అందుకని నువ్వు నాతో సంతానము కోసం సంగమించు. నేను మనస్సులో కూడా నిన్ను తప్ప మరొక్కరిని భావించలేను. లోకములో నీకంటే గొప్పవాడైనటువంటి మానవుడు ఎవడున్నాడు కనుక. ఓ ధర్మాత్మా, నీకు ఒక కథ చెబుతాను విను. ఈ కథ అందరికీ తెలిసినటువంటిదే. ఒకప్పుడు వ్యుషితాశ్వుడు అనేటటువంటి ఒక మహారాజు ఉండేవాడు. అతడు పరమధర్మాత్ముడు, పూర్వవంశాన్ని వృద్ధి చేస్తూ ఉండేటటువంటి వాడు, మహాపరాక్రమశాలి, ధర్మాత్ముడు. ఆయన యజ్ఞం చేస్తూ ఉంటే దేవతలు దేవేంద్రునితో పాటు దేవ ఋషులతో పాటు అక్కడికి వచ్చారు. వారంతా కూడా విషితాశ్వుడి ఆ యజ్ఞములో అన్ని పనులు చేశారు. బ్రహ్మర్షులు కూడా పనులు చేశారు. అంత గొప్ప మహానుభావుడు ఆ విషితాశ్వుడు.
అతడు ఈ భూమినంతటిని కూడా, సాగర పర్యంతమైనటువంటి భూమినంతటిని కూడా పరిపాలన చేశాడు. అందరినీ తన పిల్లలను కాపాడుకున్నట్టుగా ప్రజలందరినీ కాపాడుకున్నాడు. సర్వవర్గాల వారిని పరిపాలన చేశాడు. ఎన్నో మహాయాగములు చేశాడు. బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చాడు. అయితే ఆ విషితాశ్వుని ఇల్లాలు భార్య భద్ర, ఆమె కాంక్షీవంతుని కుమార్తె. వారిద్దరూ కూడా చాలా చక్కగా పరస్పరంగా ప్రేమతో ఉంటూ ఉండేవారు. ఆ భద్ర అనేటటువంటి ఆమె లాంటి అందగత్తె ఈ లోకంలో మరొక్కరు లేనే లేరట, అంత గొప్పగా ఉండేది. ఆ రకంగా కొంతకాలం గడిచిన తర్వాత విషితాశ్వుడు క్షయవ్యాధికి గురి అయి చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత ఇక భార్య తీవ్రంగా దుఃఖించటం మొదలుపెట్టింది. ఎందుకంటే ఆమెకు సంతానం కూడా లేదు. ఆ సంతానము కోసమని కూడా భద్ర బాగా దుఃఖించింది. భద్ర ఈ రకంగా అంటూ ఉంది, మనసులో అనుకుంటూ ఈ రకంగా విలపించిందట. ఓ పరమధర్మజ్ఞ, విధవ అయినటువంటి స్త్రీ భర్త లేకుండా జీవిస్తున్నా దుఃఖములోనే మునిగి ఉంటుంది. నేను జీవిస్తున్నా కూడా, జీవిస్తున్నట్టు కనిపించినా కూడా నేను మరణించిన దానిలాగానే ఉంటున్నాను. ఓ క్షత్రియ శ్రేష్ఠ, నేను కూడా నీతో పాటే మరణించాలి అని అనుకున్నాను, నీ మార్గాన్నే అనుసరించాలి అని అనుకున్నాను. అందుకని దయతో నన్ను కూడా తీసుకొని పోవా. నువ్వు లేకుండా త్వయాహీనా క్షణమపి నాహం జీవితుం ఉత్సహే, నువ్వు లేకుండా క్షణకాలం కూడా నాకు బ్రతకాలని లేదు. ఓ రాజా, దయ చూపించవా, ఇక్కడి నుండి వెంటనే నన్ను తీసుకొని పోవా. నువ్వు తిరిగి రానటువంటి లోకాల్లోనికి వెళ్ళిపోయావు. నువ్వు వెడుతున్నటువంటి దారి మళ్ళీ వెనక్కి వచ్చేటటువంటి దారి కాదు అని నాకు తెలుసు. ఆ దారి ఎట్లాంటి దారైనా సరే నీ వెంటనే నేను నడుస్తాను. ప్రతిరోజు నీకు లోబడి నీ నీడలా నిన్ను అనుసరిస్తూ ఉంటా. ఓ నరశ్రేష్ఠ, నీ విరహముతో నా హృదయమంతా ఎండిపోయింది. అన్ని రకాల కష్టాలు మనోవ్యధలు నన్ను చుట్టుముడుతున్నాయి. దురదృష్టవంతురాలను నేను. ఎన్ని జంటలను విడదీశానో కదా, ఆ కారణంగానే నీతో నాకు ఈ వియోగం ఏర్పడింది. ఓ రాజా, నేను గత జన్మలో ఎందరిని విడదీసి ఉంటానో కదా, ఆ పాపకర్మల ద్వారా ఈ రీతిగా నీ వియోగముతో ఇప్పుడు నేను దుఃఖాన్ని అనుభవించాల్సి వస్తుంది. నీ దర్శనం కోసమని నిరీక్షిస్తూ దర్భల మీదనే నేను శయనిస్తా. ఓ నరశ్రేష్ఠ, నాకు కనిపించవా అంటూ దీనంగా జాలిగా ఆ భద్ర అనేటటువంటి ఇల్లాలు ఆ రాజు మృతదేహాన్ని, విషితాశ్వుడి మృతదేహాన్ని కౌగిలించుకొని పదే పదే దీనంగా ఏడుస్తూ ఉందట. ఆ సమయములో అశరీరవాణి ఇలా పలికిందట అంటూ కుంతీదేవి ఆ కథను పాండురాజుకు చెబుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.